Vemulawada పట్టణ బీజేపీ శాఖ ఆధ్వర్యంలో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించి అక్టోబర్ పదిహేడు రోజున నరేంద్ర మోడీ పుట్టినరోజు ఉత్సవాల కొరకు సేవాపక్షం కార్యక్రమాలు కార్యశాల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణ బీజేపీ అధ్యక్షులు రాపెల్లి శ్రీధర్ మాట్లాడుతూ ప్రధాని నరేంద్ర మోడీ పుట్టినరోజు ఉత్సవాలు పదిహేను రోజుల పాటు రాష్ట్ర పార్టీ ఇచ్చిన కార్యక్రమాలు ఘనంగా నిర్వహించాలని పిలుపునిచ్చారు. జిల్లా బీజేపీ మాజీ అధ్యక్షులు ప్రతాప రామకృష్ణ మాట్లాడుతూ భారత ప్రధాని భారత నరేంద్ర మోడీ డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు రాష్ట్రంలోనే ఎక్కడా లేని విధంగా ఘనంగా నిర్వహించుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలోని బీజేపీ నాయకులు ఎర్రం మహేష్, రేగుల మల్లికార్జున్, కటకం శ్రీనివాస్, బూత్ కమిటీ సభ్యులు, సీనియర్ నాయకులు పాల్గొన్నారు.
పట్టణ శాఖ ఆధ్వర్యంలో రాష్ట్ర పార్టీ మరియు జిల్లా పార్టీ ఆదేశాల మేరకు ఈరోజు ముఖ్య కార్యకర్తల సమావేశం ఏర్పాటు చేసుకొని మరి మన దేశ ప్రధాని నవయువ శివాజీ గారి పుట్టినరోజు సందర్భంగా మరి కార్యక్రమాల నిర్వహణ గురించి ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకొని సేవాపక్షం రెండు వేల ఇరవై ఐదు ద్వారా కార్యక్రమాలు ఎలా నిర్వహించుకోవాలనుకోవడం తీర్మానం చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా పదిహేడవ తారీఖు మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరాలు, అలాగే రెండు కిలోమీటర్ల రన్ వాక్ మరియు ఇతరత్ర కార్యక్రమాలు, చిత్రలేఖనం పోటీలు, రెండవ తారీఖు గాంధీ జయంతి గారి ఉత్సవాలను ఘనంగా చేసుకోవడం గురించి కూడా అందరం చర్చించుకొని తీర్మానించుకోవడం జరిగింది. మరి ఈ కార్యక్రమం కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎర్ర మహేష్ గారు మాట్లాడుతుంది.
ప్రధానంగా ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి మోసాల విషయంలో అయితేనేమి, ప్రజలకు ఇచ్చినటువంటి వాగ్దానాల వైఫల్య విషయంలో అయితేనేమి, ప్రజలకు చేస్తున్నటువంటి సంక్షేమ అభివృద్ధిలో ఏ విధంగా అయితే పూర్తి స్థాయిలో వైఫల్యం చెందిందో అది అంతను కూడా మరి మా కార్యకర్తల ద్వారా ఎప్పటికప్పుడు ప్రజలకు తెలియజేస్తూనే, ఒకవైపు రాష్ట్ర స్థాయిలో వైఫల్యం, ఒకవైపు ఉమ్మడి జిల్లా స్థాయిలో వైఫల్యం, ఒకవైపు స్థానికంగా ఉన్నటువంటి ఈ స్థానిక ప్రభుత్వం, స్థానిక శాసనసభ్యులు స్థానిక అభివృద్ధి విషయంలో జరుగుతున్నటువంటి వైఫల్యాల విషయంలో ఎంతసేపు ఎక్కడ చూసినా కూడా మాటలు కోటలు దాటుతున్నాయే తప్పితే అభివృద్ధి మాత్రం గడపలు దాటడం లేదు. రోజు ప్రకటనలకే పరిమితమైనటువంటి ప్రభుత్వం కావచ్చు, ఈ స్థానిక శాసనసభ్యుల వైఫల్యాల విషయంలో ఎక్కడికక్కడ ప్రజలను చైతన్యవంతులను చేయాలి. రేపు రాబోయేటువంటి రోజులలో మరి ప్రభుత్వ వైఫల్యాలను ప్రజలకు మేమున్నామనేటువంటి భరోసానిస్తూ ఆ యొక్క ప్రతి అంశం పట్ల అంకితభావంతో పోరాటం చేయాలని చెప్పేసి మరి మా నాయకులకు కార్యకర్తలందరూ కూడా నిర్దేశించడం జరిగిందన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, దయచేసి ప్రజలారా ఒకసారి ఆలోచించండి. మరి ప్రజా వ్యతిరేక ప్రభుత్వాలను ప్రజలకు ఇచ్చినటువంటి అభివృద్ధి సంక్షేమ విషయంలో మాట తప్పినటువంటి ప్రభుత్వాలకు తగిన గుణపాఠం చెప్పండి. ఈ దేశం కొరకు, ధర్మం కొరకు, నూట నలభై కోట్ల ప్రజా సంక్షేమ అభివృద్ధి కొరకు గౌరవ ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో ఏ విధంగా ఈ దేశాన్ని అన్ని రంగాల్లో సుభిక్షంగా తీసుకెళ్తా ఉన్నామో ఒకసారి ఆలోచించి మరి భారతీయ జనతా పార్టీ వైపు ఓట్లేసి మా అందరికి కూడా అవకాశం కల్పించి మీ అందరికి సేవ చేసేటువంటి భాగ్యాన్ని కల్పించవలసిందిగా మరి ముఖ్యంగా vemulawada నియోజకవర్గ ప్రజలకి అలాగే vemulawada పట్టణ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.